కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల్లో కొత్త పథకం అమలు చేయకపోగా వైసీపీ ప్రభుత్వంలో ప్రజలను ఆదుకున్న పథకాలను నిర్వీర్యం చేస్తున్నారని, ఇప్పటికీ కూటమి ప్రభుత్వం పాలనపై విసుగెత్తిన ప్రజలు వాళ్ళ ఆవేదన, ఆక్రోశం సంత సంతకాల రూపంలో తెలపటం జరుగుతుందని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకూడదని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మొట్టమొదటిగా కోవూరు నియోజకవర్గంలో పూర్తి చేయడం సంతోషంగా ఉందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. కోవూరు మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ విజయోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కోవూరు మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ విజయోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ముఖ్య అతిథులకు వైసీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నియోజకవర్గంలో సేకరించిన సంతకాల పేపర్లను ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి అందజేసి ఆయన ద్వారా జిల్లా అధ్యక్షులకు అందజేసేందుకు పంపించారు. కోటి సంతకాల పేపర్ల వాహనానికి ముఖ్య అతిథులు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కంటే కూటమి ప్రభుత్వ పాలనపై విసుగెత్తిన ప్రజలు వాళ్ళ ఆవేదన, ఆక్రోశం సంతకాల రూపంలో తెలపడం జరిగిందనడానికి నిదర్శనం కోటి సంతకాల కార్యక్రమంలో కోటి యాభై లక్షల సంతకాలు చేయడమేనని అన్నారు. జిల్లాలో పెరుగుతున్న హత్యలు, దాడులను అరికట్టడంలో పోలీసులు విఫలం చెందడం వెనుక రాజకీయ శక్తులే కారణమని, గంజాయిని అరికట్టడం వదిలేసి గంజాయిని వాడుకుంటూ రాజకీయ నాయకులు పోలీస్ స్టేషన్లలో సెటిల్మెంట్లు చేస్తూ ప్రజల్లో ఏదో ఒక కేసు అని పిలిపించి చెప్పిన మాట వినకుంటే గంజాయి కేసులు పెడతామని ప్రతిపక్ష నాయకులను బెదిరిస్తూ గంజాయిని వాడుకుంటున్నారని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో నెల్లూరులో మాఫియా గ్యాంగ్స్ చెలరేగిపోతున్నాయని, రౌడీ షీటర్లు, గంజాయి, బెల్ట్ షాపులు, నకిలీ మద్యంతో జిల్లాలో విలయతాండవం చేస్తున్నారని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నెల్లూరు జిల్లాలోనే ముప్పై మందిని చంపేయటం జరిగిందని, ఎన్ని హత్యలు జరిగినా రౌడీ షీటర్లు మాత్రం సమాజంలో విచ్చలవిడిగా తిరుగుతున్నారని, నెల్లూరు జిల్లా చరిత్రలో ఎన్నడూ చూడని హత్యలు, అరాచకాలు, అన్యాయాలు చూడటం మొదటిసారని, హత్యలకు పాల్పడ్డ హంతకులను జైలుకు పంపించి వారికి రాజభోగాలు అనుభవిస్తున్నారని అన్నారు. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒక చట్టాన్ని తీసుకువచ్చి కఠినమైన మార్పు తీసుకురాకపోతే రాబోయే రోజుల్లో ఎన్నో వికృతాలను చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీఎంఏ చైర్మన్ వీరి చలపతిరావు, గొల్లపల్లి విజయ్ కుమార్, కొండూరు అనిల్ బాబు, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, శివుని నరసింహులరెడ్డి, మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి, నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శ్రేణులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో మాఫియా గ్యాంగ్స్ చెలరేగిపోతూ ఉన్నాయి. రౌడీ షీటర్సు, గంజాయి, బెల్ట్ షాపులు, నకిలీ మద్యంతో విచ్చలవిడిగా విలయతాండవం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి. నెల్లూరు జిల్లాకు తీసుకుంటే దాదాపు ముప్పై మందిని ఈ పద్దెనిమిది నెలల్లో చంపేసిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు ఒక గూడూరు నియోజకవర్గంలోనే ఎనిమిది మందిని చంపేశారు. ఇటువైపు మూలాపేటలో ఒక అతన్ని చంపారు, మైపాడు గేటు దగ్గర ఇద్దరిని చంపారు, వేదాయపాలెం ఇద్దరిని చంపారు, పొదలకూరు రోడ్లో ఇద్దరిని చంపేశారు, నేతాజీ నగర్ జడ్పీ హై స్కూల్ ఇద్దరిని చంపేశారు, కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో ఒకరిని చంపారు, పెన్నా వారధిలో ఒకరిని చంపారు, వెంకటేశ్వరపురం టూ టౌన్ లిమిట్స్లో ఒకరిని చంపారు, ముత్యాలపాలెంలో ఒకరిని చంపారు, కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఒకరిని చంపారు, సంతపేటలో ఒకరిని చంపారు, భుజభుజ నెల్లూరులో ఒకరిని చంపారు, రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ దగ్గర ఒక అతన్ని చంపేశారు, టపాతోపు దగ్గర ఒకరిని చంపారు, పద్మనాభ సత్రం ఒకరు, మికిలింపేట బుచ్చిరెడ్డిపాలెంలో ఇద్దరు, దామరమడుగు సత్రం దగ్గర ఒకరు, గూడూరు నియోజకవర్గంలో ఏడుగురు. రౌడీ షీటర్స్ అంతా కూడా అందరూ తిరుగుతూ ఉన్నారు. ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఈ రౌడీ షీటర్స్, గంజాయి, బెల్ట్ షాపులు, నకిలీ మద్యం వీటన్నిటికీ అలవాటు పడిపోయి చాలా సులభంగా హత్యలు చేసేస్తూ ఉన్నారు. పూర్తిగా శాంతి భద్రతలు మన రాష్ట్రంలో విఫలమైపోయినాయి. నెల్లూరు జిల్లా చరిత్రలో మనం ఎప్పుడు కూడా ఇటువంటి చూడలేదు. ఈ మధ్యనే సిపిఎం నాయకులు పెంచలయ్య గారు, ఆయన మన ఏరియాలో గంజాయి వద్దు, కరెక్ట్ కాదు అని అంటే నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఆ బిడ్డలు చూస్తే చిన్న బిడ్డలు.
ఈ విధంగా చంపుకుంటూ పోతా ఉన్నారు. ఒకటే చెప్తున్నాను, హత్యలు చేసేసి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత రిమాండ్కి ఇస్తున్నారు. జైళ్లలో ఈ రౌడీ షీటర్సు, ఈ మాఫియా గ్యాంగ్స్ అంతా కూడా రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళకి రోజు సాయంత్రం నాన్ వెజిటేరియను, మందు, కార్డ్సు, సిగరెట్లు, బీడీలు, ఎవరికి కావాల్సినవన్నీ కూడా జైళ్లల్లో పంపిస్తూ సాయంత్రం పూట విలాసవంతమైనటువంటి జీవితాలు జైళ్లల్లో గడుపుతున్నారు. ముప్పై మందిని చంపేసింది ఈ పద్దెనిమిది నెలల్లోనే జరిగింది. బీహార్ కన్నా మించిపోయింది నెల్లూరు జిల్లా. బీహార్కి ఎగ్జాంపుల్ చెప్తుంటారు అందరూ కూడా. ఈరోజు బీహార్ని మించిపోయింది నెల్లూరు జిల్లా. చంపేస్తా ఉన్నారు, రేపులు చేస్తా ఉన్నారు, ఇష్టానుసారంగా బజార్లలో తిరుగుతూ ఉన్నారు. పట్టించుకునేవాడు ఎవడు? ఇంతమంది ఇప్పుడు లిస్టు చదివాను మీకు, దాదాపు ముప్పై మందిని చంపేశారు. ఆ కుటుంబాలు ఏమైపోవాలి? పెంచలయ్యకి సంబంధించి చంపేస్తే వాడెవడో షుగర్ ఫ్యాక్టరీ దగ్గర వాడిని పట్టుకున్నారు, బాగానే ఉంది. వాడు హెడ్ కానిస్టేబుల్ని దాడి చేశాడు, గాయాలైనాయి. కాలు మీద కాల్చేది ఏంది? మీరు కాల్చిపారండి వాడినే. ఏమి చట్టం మీ చేతిలోకి తీసుకోండి. ఒకవేళ విధులేని పరిస్థితుల్లో హెడ్ కానిస్టేబుల్ చనిపోయి ఉంటే ఆ కుటుంబానికి మీరు జవాబుదారీగా ఉండేవాళ్ళ? ఆ కుటుంబం ఏమైపోయి ఉండేది? వాడు కత్తితోనో దేంతోనో దాడి చేశాడు, హెడ్ కానిస్టేబుల్ గాయాలైనాయి. మీరు చేసింది ఏంది? వాడి కాలు మీద కాల్చి హెడ్ కానిస్టేబుల్ పక్కనే ఇంకొక మంచం వేయించి వాడికి ట్రీట్మెంట్ చేస్తారు మీరు. ఏం అవసరం? వాడు పెంచలేని చంపేశాడని తెలుసు కదా, కాల్చాడు బారేయండి, ఎన్కౌంటర్ చేసేయండి, మంచి పేరు వస్తుంది కదా మీకు. అదే ఆ హెడ్ కానిస్టేబుల్ చనిపోయి ఉంటే ఆ కుటుంబం ఏమైపోయి ఉండాలి? ఏం చేస్తున్నారు మీరు పోలీస్ డిపార్ట్మెంటు? బాగలేదు, అస్సలు బాగలేదు. ఈ పద్దెనిమిది నెలల్లో దారుణమైనటువంటి సంఘటనలు రాష్ట్రంలో, జిల్లాలో జరుగుతున్నాయి. అదేమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టడం, లోపలేయించడం, సీనియర్ నాయకులందరి మీద కేసులు పెట్టడం, లోపలేయించడం. ఇదే కదా మీరు ఈ పద్దెనిమిది నెలల నుంచి చేస్తున్నారు. పేద ప్రజలకు సంబంధించి ఏదైనా ఉద్ధరించే కార్యక్రమం ఏమైనా చేశారా? లేదు కదా. గంజాయి బ్యాచ్ ఎవరు? మీరు పెంచి పోషిస్తున్నారు, అధికార పార్టీయే పెంచి పోషిస్తుంది, గంజాయి అమ్మిస్తున్నారు. మీరు అనుకుంటే నిమిషాల మీద పట్టుకోవచ్చు వాళ్ళని, కానీ పట్టుకోరు. రౌడీ షీటర్స్కి అధికార పార్టీ ఎమ్మెల్యేలే మద్దతు ఉంది, వాళ్లే పెంచి పోషిస్తా ఉన్నారు.
జైళ్లల్లో వీళ్ళందరినీ కూడా పెంచి పోషిస్తూ ఉన్నారు. చాలా దారుణమైనటువంటి సంఘటనలు మా ప్రభుత్వం కూడా ఉండింది. ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో ఇన్ని హత్యలు జరిగింది లేదు. శాంతి భద్రతలు బ్రహ్మాండంగా కాపాడాం. ఎవడైనా పని చేస్తే వాడిని శిక్షించమన్నామే కానీ వాళ్ళకి ఎప్పుడు కూడా మేము ఎమ్మెల్యేలం కానీ, మా ప్రభుత్వంలో మంత్రులు కానీ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేయలేదు. పోలీసులు పరువు నిలుపుకోండియా, ఎందుకు మీరు వేసుకునే కాకి బట్టలు అని అడుగుతా ఉన్నా. అక్రమంగా మా మీద కేసులు పెట్టి ఆడ బజార్లో తిరిగే రౌడీ షీటర్స్ని, రేప్ చేసే వాళ్ళని ఫ్రీగా వదిలేస్తున్నారు మీరు. ఎందుకు మీరు వేసుకునే డ్రెస్ ఎందుకు చెప్పండి? ఇప్పేసేయండి. ఇప్పేసి మీకు కానీ అంత అభిమానము, అంత పచ్చ పసుపు పచ్చ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, పసుపు చొక్కాలు వేసుకొని తిరగండి రోడ్ల మీద. ఏదైనా కూడా ఎవరైనా మంచి పేరు తెచ్చుకోవాలి. ఇగో పలానా పోలీసు వాళ్ళు ఈ రోజుకి కూడా చరిత్రలో నిలిచి.